మరనాత.. శుక్రవారం ఉపవాస ప్రార్థనలలో స్వస్థతలను, మేళ్లను, వరములను, విజయములను, ఆశీర్వాదములను ఆశించే ప్రియమైన దేవుని విశ్వాసులందరకు యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 అక్టోబర్ 3వ తేదీ మొదటి శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానము యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనము. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చి స్వస్థపరచుచున్న పరమవైద్యుడు మనకుండగా చింత ఎలా, భయమేలా, దిగులేలా? మనము జీవమార్గంలో నుండి తప్పిపోయి అనారోగ్యముల పాలైనను వాటిని పారదోలమని పశ్చాత్తాపము మారుమనసు పొంది ప్రభువా నన్ను స్వస్థపరచమని ఆరోగ్యం ఇమ్మని ఆయనను వేడుకుంట ద్వారా ఆయన తప్పక మరలా స్వస్థపరిచి ఆరోగ్యమిచ్చి తన కృపతో నింపి శాశ్వతమైన స్వస్థత, శాంతి, సత్య సమాధానములను సమృద్ధిగా అనుగ్రహించి వాటిని బయలుపరిచి తన జనాంగముగా ఉన్నతమైన స్థలములలో నిలుపువాడు మన యేసుక్రీస్తునాథుడు. కాబట్టి అట్టి ధన్యతలను నిరంతరము పొందగల శక్తిని త్రియేక దేవుడు మనకు అనుగ్రహించి ఆశీర్వదించి నడుపునుగాక. ఆమెన్. స్వస్థత ప్రార్థన. కళ్ళు మూసుకొని స్వస్థత ప్రార్థనలో పాల్గొని మాతో పాటు వేడుకోవాలని మనవి చేయుచున్నాము. సంపూర్ణ స్వస్థత దయచేసి ఆరోగ్యమిత్తునన్న పరమ వైద్యుడా, నేటి మొదటి శుక్రవారము స్వస్థత ప్రార్థనలు మాపై నీ శిలువ రక్తమును ప్రవహింపచేసి పాడైపోయిన మా ఆరోగ్యములను బాగు చేయుదునన్న నీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మమ్ములను నిరంతరము నీ సిలువ చాటున మరుగుపరిచి ఏ రోగములు, ఏ వ్యాధులు, ఏ శోధనలు, కష్టములు, నష్టములు మమ్ములను ఆవరించకుండా కాపాడుచున్న నీ కృపలకై, నీ కృప వాత్సల్యతకై మీకు వందనములు చెల్లించుచున్నాము. ఈ నెల అంతయు నీ రెక్కల చాటున మరుగుపరచుము. అపవాది తంత్రముల నుంచి విడుదల పొందడానికి ప్రతి శుక్రవారము ఉపవాస ప్రార్థనలో, స్వస్థత ప్రార్థనలో పాల్గొంటూ నీవు ఇచ్చిన తలాంతులను, ఆశీర్వాదములను నూరంతలుగా పొందుకునే శక్తిని మాకు దయచేయుము. ఈ నెలలో ఏ శోధన అయినా జయించగల శక్తిని యేసుక్రీస్తు నామమున మాకు అనుగ్రహించుము. నీపై ఆధారపడిన నీ బిడ్డలు మొరపెట్టుచుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకొనుము. నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. అట్టి మా అందరిపై నీ స్వస్థతలను, ఆశీర్వాదములను, మేళ్లను, వరములను, అభివృద్ధిని, కుటుంబములను, పిల్లలను, సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతిచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గర్భాశయ దోషములను స్వస్థపరచుము. వెన్ను నొప్పులను స్వస్థపరచుము. నడుము నొప్పులను స్వస్థపరచుము. రక్తహీనతను స్వస్థపరచుము. బీపీ షుగర్లను హెచ్చుతగ్గులను స్వస్థపరచుము. వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకునుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమరించుము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మన అనారోగ్యములన్నిటి నుండి విడుదల దయచేసి తన రక్తముతో స్వస్థపరిచి సమృద్ధి అయిన ఆశీర్వాదములు నిరంతరము మనపై కుమ్మరించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
ఎందుకింత చింతనుందెదవు? వైద్యుడు లేనట్టు ఎందుకింత చింతనుందెదవు? అందిపోచుకున్నట్టి హృదయము, అందిపోచుకున్నట్టి హృదయము, నందున నంతట నలము కొనియున్నాడు, నందునంతట నలము కొనియున్నాడు. ఎందుకింత చింతనుందెదవు? వైద్యుడు లేనట్టు ఎందుకింత చింతనుందెదవు? ఎన్ని శ్రమలో అన్ని దానములున్నవని విభు సన్నుతించుమిలన్. ఖిన్నుడవుగాకున్న ఎడలని, ఖిన్నుడవుగాకున్న ఎడలని, నిన్నైనా అన్నైనా ఎన్నైనా గెలుతువు, నిన్నైనా అన్నైనా ఎన్నైనా గెలుతువు. ఎందుకింత చింతనుందెదవు? వైద్యుడు లేనట్టు ఎందుకింత చింతనుందెదవు?